కళ్యాణ వైభోగమే. రచన Sammeta Umadevi. ఒరే రామం, ఊరు పొమ్మంటుంది, కాడు రమ్మంటుందిరా. నా పని అయిపోయిందిరా నాయనా. ఈ చేతులతో పెంచాను కుమారుని. వాడి పెళ్లి చూడకుండానే వెళ్ళిపోతానో ఏమో.
కళ్ళు ఒత్తుకుంది అరుంధతమ్మ. వంద టన్నుల బరువైన మాటల భారం రామం గుండెలపైన పడినట్లు ఉక్కిరి బిక్కిరై గుండె చేత్తో నొక్కుకుంటూ, వింటున్నావా కుమార్, మీ నానమ్మ నీ పెళ్లి గురించి ఎంత బాధపడుతుందో? గుండెల్లోని దిగులుని పదాల్లో వంపాడు. నేనేమీ పెళ్లి చేసుకోను అనడం లేదు, కాకుంటే కాస్త సమయం కావాలంటున్నాను.
అతని కళ్ళు శూన్యంలోకి చూస్తున్నాయి.
ఇంకెంతకాలంరా? ఉద్యోగం వచ్చి అనార్థమైంది. కొంపతీసి ఎవరినైనా ప్రేమిస్తున్నావా ఏమిటి? అదైనా చెప్పరా? రాధమ్మ రాజీకొస్తూ అన్నది.
కొంప తీయనూ లేదు, వెయ్యనూ లేదు. నేనసలు ఎవరినీ ప్రేమించనూ లేదు. మీరు చూసిన సంబంధమే చేసుకుంటానమ్మా.
బుద్ధిమంతత్వంతో తలంచుకుని గుండీలాట ఆడుకున్నాడు. గుండీలు నాలుగు ఊడిపడ్డాయి. చూశావా అమ్మా, నీ ఊరికే బెంగ పెట్టుకున్నావు కానీ నా కొడుకు వజ్రం సుమా. రామం ఛాతీ పొంగింది.
చొక్కా పికిలిపోయి ఈసారి ఆరు గుండీలు నేలన రాలాయి.
రాధమ్మ కళ్ళ నుండి ఆనంద బాష్పాలు జలజల రాలి ఆమె కొంగు ఒకింత తడిచింది. ఆనందాన్ని తట్టుకొని తమ గొంతులు సవరించుకుని మార్ధవాతి మార్ధవంగా,
మరింకేం నాయనా, ఆలస్యం చేస్తున్నావెందుకు బంగారు?
గోముగా యుగలగీతం పాడారు రామం రాధమ్మ. పెళ్లి కూతుర్ని మీరు నిర్ణయిస్తారు, పెళ్లి వేదిక నేను నిర్ణయించాలి దర్పంగా అన్నాడు కుమార్. కూర్చున్న కుర్చీ కోళ్లు కాస్త కదిలాయి. అలాగే లేరా, నీకు నచ్చిన ఫంక్షన్ హాలే బుక్ చేద్దాం మనసులో ఖర్చులు లెక్కేసుకుంటూ అన్నాడు రాము.
మీరు భలేవారే. పెళ్లి మంటపం సంగతి ఆడపెళ్లివారే చూసుకుంటారులేండి. మన హోదాకు తగ్గట్టు బేషైన హాలు వాళ్లే మాట్లాడతారులేండి. హాలు మాకు నచ్చాలని ముందుగానే చెప్దాం.
ఆమె గొంతులో మగపెళ్లి వారి దర్పం.
హాల్ ఎవరు చూస్తారో అన్నది కాదు విషయం,
గొంతు సవరించాడు కుమార్.
అసలు ఫంక్షన్ హాల్లోనే పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు.
గారాల గారెలు వేపాడు కుమార్.
మా నాయనే మా నాయనే.
ఈ కాలంలో పుట్టాల్సిన వాడు కాదు నా మనవడు. వాడికి కూడా నాలాగే ఎక్కడో అద్దెకు తీసుకున్న మంటపాల్లో పెళ్లి చేసుకోవడం ఇష్టం ఉండదు. చుట్టం వచ్చి ఇంట్లో ఇస్తరి వేయకుండానే నాలుగు రోజులు పిల్లా పాపలతో మన ఇంట గడపకుండానే పెళ్లిళ్ళు అయిపోతున్నాయి. చక్కగా ఇంటి ముందు కొబ్బరాకు పందిరి వేసి నీ పెళ్లి ఘనంగా చేద్దాం నాయనా అరుంధతమ్మ అనునయంగా అన్నది.
నో, ఇంటి ముందు పెళ్లి చేసుకోను నేను. నట్టింట్లో చిందులు వేశాడు.
సరేలేరా కుమార్, పోనీలే మన ఇంటిపైన షామియానా వేసి. రామం మాటలు పూర్తి కాకుండానే, మీరుండండి నాన్న, అన్నయ్య ఏ బృందావన్ గార్డెన్స్ లోనో ఏదైనా హిల్ స్టేషన్లోనో పెళ్లి ప్లాన్ చేస్తున్నట్టున్నాడు.
చెల్లాయి లొల్లాయి పాడింది.
నువ్వు ఉండవే అమ్మాయి, వాడు అన్నవరంలోనో తిరుపతి కొండ మీద పెళ్లి చేసుకుంటాడేమో. మాటల మూటలు కట్టింది రాధమ్మ. ముందు మీ ఊహాగానాలు ఆపండి. మీరు అనుకున్నట్టు ఇంటి ముందో ఇంటిపైనో హాల్లోనో ఇల్లు పైనో కాదు, అసలు మీరు అనుకున్న చోటెక్కడ పెళ్లి చేసుకోను.
అక్కడ కుండ ఉన్నా బల్ల ఉన్నా బద్దలయ్యేదేమో. కుమార్ విసురుగా తన గది తలుపు వేసుకున్నాడు. తలుపు బల్లున శబ్దమై బోల్ట్ ఊడిపడింది. ఇప్పుడు ఆ గదిలోకి వెళ్లడం సులువైనా ఎవరూ గదిలోకి వెళ్లే సాహసం చేయలేదు.
ఏం చేయాలో తోచక కుర్చీలో కూర్చున్న రాధమ్మకు
పెరిగిపోతున్న కూరగాయ ధరల్లా, రామానికి మరీ మరీ పెరిగిపోతున్న పెట్రోల్ ధరల్లా బీపీలు పెరిగిపోయాయి. అరుంధతమ్మ మాత్రం గాలి తీసేసిన బెలూన్లా అయిపోయి డీలా పడిపోయింది. గదిలోకి వెళ్లిన కుమార్ మదిలో వేల వేల ఆలోచనలు. తన గదిలో నలభై రెండించుల స్క్రీన్పై అరవై ఆరోసారి అవే అవే దృశ్యాలు చూస్తూ నిడువైన ఊర్పులు విడుస్తున్నాడు.
కళ్ళు మిటకరించి
అక్కడ హెలికాప్టర్లో రింగులు మార్చుకుంటూ రింగు రింగులుగా తిరుగుతూ ప్రమాణాలు చేస్తూ రింగులా చుట్టేసుకుని కిస్సాడేసుకుంటున్నారు ఓ జంట. ఇక పారాచూట్లో రివ్వు రివ్వున విహరిస్తూ బొంగరాల తిరుగుతున్న ఇంకొక జంటను చూడగానే అతను కళ్ళు గాలి ఊదిన బూరల్లా పొంగాయి.
ఉంగరాలు మార్చుకుని
అవి ఫట్టుమని పగలక ముందే మరో దృశ్యం. చుట్టూ పడవల నుండి పువ్వులు చల్లుతుంటే
చేపల్లా ఈదుతూ నట్టనడి సముద్రంలో
పెళ్లి చేసుకున్నారు మరో జంట. స్కై డైవ్ చేస్తూ గగనంలో గింగిరాలు తిరుగుతూ పరిణయమాడారు ఇంకొక జంట. కట్టెదుట రంగురంగుల యవనికపై ఇన్ని రకాల కళ్యాణ దృశ్యాలు కనబడుతుంటే ఎచ్చోట నేనెచ్చోట పరిణయమాడవలే కటకటా అనుకుంటూ మొదట అరచేతిలోనూ పిదప నుదుటిపైన పిడికిలతో కొట్టుకున్నాడు. తల నొప్పెట్టి ఆపేశాడు. వద్దు వద్దు వద్దు, వలదు, కూడదు, అందరిలా రొటీన్ పెళ్లి నాకు అస్సలే వద్దు అనుకుంటూ వెరైటీ పెళ్లి వేదిక కోసం వెయ్యి పథకాలేస్తూ వెయిట్ చేస్తున్నాడు. తాను వేస్తున్న పథకాలేవి ఫలించడం లేదు. ఇక లాభం లేదనుకొని మిత్ర బృందాన్ని పిలుచుకొని మనసులోని ఆలోచనలు పంచుకున్నాడు. మనువాడే తావు గురించి మంతనమాడాడు. కొంటె కోనంగులు కొందరు రాక్షస వివాహం గురించి, కొందరు గాంధార వివాహం గురించి వివరించారు. గుడిలో పెళ్లి, స్టేట్ మ్యారేజ్ గురించి కొందరు, రిజిస్టర్ మ్యారేజ్ గురించి కొందరు సలహాలిస్తుంటే, హ్మ్, నా కళ్యాణం కాన్సెప్ట్ అర్థం కాని కర్కోటకులు వీళ్ళు అనుకుంటూ జుట్టు పీక్కున్నాడు. ఎందుకైనా మంచిదని కాస్త జుట్టు ఉండగానే వారందరినీ తరిమినట్టే పంపించేశాడు. ఇక బంధువులతో చర్చించుదామంటే వారంతా అర్థం చేసుకోకపోగా ఉన్నదానికి నాలుగు చేర్చి విషయాన్ని చిలవలు పలవలు చేసి ఊరంతా బాగా ఊదుతారని భయం వేసి మిన్నకున్నాడు. రోజుల కొద్దీ తలుపులు వేసుకుని తలపుల్లో మునిగిపోతున్నాడు కుమార్. పెళ్లి కుమారుడు కావలసిన కుమార్ తల ముంగురులూడి ముంతలా మెరుస్తుండడం చూసి కొడుకుని పట్టుకుని, విషయం ఏమిటో చెప్పరా బాబూ అంటూ బావురుమన్నాడు రాము. నీ కోరిక ఏదైనా సరే మేం నెరవేరుస్తాం, సంగతేంటో చెప్పరా నాయనా అంటూ రాగం తీసింది రాధమ్మ. జంటగా అరుంధతి నక్షత్రాన్ని చూడమంటే ఒంటిగా దిక్కులు చూస్తూ జాప్యం చేస్తావేంట్రా తండ్రి అంటూ అరుంధతమ్మ అరిచింది. ఇక తప్పేదేమీ లేక తప్పించుకునే మార్గము తోచక దిగులుతో దించుకున్న తల ఎత్తి తన మనసులోని అరుదైన కోరికను విన్నవించుకున్నాడు కుమార్. అంతే, అందరూ ఒక్కసారిగా వాక్కులు మరిచి బిక్కుబిక్కుమంటూ దిక్కుల వంక దృక్కులు సారించారు. ఇచ్చిన మాట ప్రకారం మారు మాట్లాడకుండా మౌనం వహించారు రాధమ్మ, రాము.
రెండు మూడు గంటల పచార్ల అనంతరం కాళ్ళు ఒత్తుకుంటూ కళ్ళు ఒత్తుకుంటూ,
అయ్యా, ఇది అయ్యే పని కాదురా. అలవి కాని కోరికలు కోరితే ఎలారా? కారో బైకో అడిగినా, ఖరీదైన షూటో సూటో అడిగినా అది ఓ అందం చందం. పెళ్లి రంగరంగ వైభోగంగా చెయ్యమన్నా అది వేరు. రిసెప్షన్ కళ్ళు చెదిరిపోవాలన్నా అది న్యాయం. అంతేకాని ఆకాశంలో తాళి కడతా, పాతాళంలో పందిరేస్తా అంటే ఎలారా? మొత్తుకున్నారు ఇద్దరు. ఇక తన తల్లిదండ్రులతో మాట్లాడి లాభం లేదని నేరుగా పెళ్లి కూతురు తల్లిదండ్రులతోనే మాట్లాడాలని ప్రయత్నించాడు కుమార్. ఒకరిద్దరితో మాట్లాడాక వాళ్ళు కూడా తన తల్లిదండ్రుల్లాగే కాస్త పదాలు అటు ఇటుగా అవే వ్యాఖ్యలు వెల్లడించడం చూసి పెళ్లి కూతురుతో తానే స్వయంగా మాట్లాడుకోవాలని అనుకున్నాడు. తదుపరి ఏర్పాటు చేసిన పెళ్లి చూపుల్లో పెళ్లి కూతురు వంక సూటిగా చూస్తూ, మనం సముద్రంలో పెళ్లి చేసుకుందామా, సబ్మెరీన్ మాట్లాడనా అడిగేశాడు. అంతే, నాన్న నాకింత అన్యాయం చేస్తావా, పిచ్చాడికిచ్చి పెళ్లి చేసి నా గొంతుకొస్తావా నాన్న అంటూ బావురు మంది పెళ్లి కూతురు. బెదిరిపోయిన సదరు ఆడపెళ్లి వారు కుమార్ కుటుంబాన్ని మరోమారు కనిపిస్తే కాళ్ళు విరగొడతాం అంటూ సందు చివరి వరకు తరిమేశారు. ఇలాంటి అనుభవాలు ఓ పది పదకొండు అయ్యాక చివరి ప్రయత్నంగా తన కోరికను వివరిస్తూ ఒకరిద్దరు పెళ్లి కూతుర్లకు ఎస్ఎంఎస్లు పెట్టి వాళ్లతో పోలీస్ కంప్లైంట్ ఇస్తామని బాగా తిట్టించుకున్నాక తన ప్రయత్నాలు మానుకున్నాడు. ఇంటిల్లిపాది, ఒరే నాయనా అందరిలా పెళ్లి చేసుకోరా తండ్రి అని బతిమాలినా కుమార్ వినలేదు. గది వదిలి బయటికి రాలేదు. అంతే, ఇక కుమార్కి ఆసుపత్రి చుట్టూ తిరగాల్సిన అగత్యం ఏర్పడింది. కుమార్ గురించో వయసు ఉడిగిన నాయనమ్మ గురించో కాదు, కొండలా పెరిగిన దిగులుతో గుండె పట్టేసి ఆసుపత్రి మంచం పట్టిన తండ్రి గురించి. బొట్టు బొట్టుగా ఆయన కన్నీళ్లు పెట్టుకుంటుంటే ఇంత బెట్టు చేయడం తనకి పద్ధతి కాదనిపించింది.
సరే నాన్న, నేను పెళ్లి చేసుకుంటాను, కానీ కాస్త గుండె దిట్టవు చేసుకో. లేకుంటే నేను కనీసం కళ్యాణ మంటపంలోనైనా చేసుకోకుండా ఈ ఆసుపత్రి ఆవరణలో పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. నాన్న, కాస్త గుండె నిభాయించుకో
అని బతిమలాడుకున్నాడు. వేరే దారి లేక వేదిక మరచి వేదన విడిచి కాదని వారెవరు కళ్యాణరామ అంటూ పెళ్లికి సిద్ధమయ్యాడు కుమార్.
చదువు, అందం అన్నీ ఉన్న అందాల భామ భామినితో కుమార్ పెళ్లి నిశ్చయమైంది.
అన్నయ్య, వదిన ఆటల్లో ఫస్ట్ అంట, చదువంతా స్పోర్ట్స్ కోటాలోనే వచ్చిన సీట్లతో చదివేసిందిట. చెల్లెలి మురిపం. అమ్మాయి మంచి బ్యూటీ స్పాట్. అదేరా చక్కని చుక్క సంబరపడుతూ అన్నాడు రాము. స్విచ్ చేసి లైట్ వేసినట్టుంది. అదేలేరా చిదిమి దీపం పెట్టినట్లుంది.
రాధమ్మ వాకృచ్చింది.
ఇన్నేళ్లకు నా మనవడి పెళ్లి కుదిరిందయ్యా రామా, ఈనాళ్లకు ముహూర్తం కుదిరిందయ్యా కృష్ణ. పట్టాల ముందు ఫటాలన వంగి దండాలు పెడుతూ పరమానంద పడిపోయింది అరుంధతమ్మ.
ఇక కుమార్ కళ్యాణ ఘట్టం.
దీపారాధనలు ముగిశాయి. బీహెచ్ఎల్లో ఉన్న ఇంటి నుండి నాలుగు కార్లలో పెళ్లివారు బంధుజనంతో కళ్యాణ మంటపానికి బయలుదేరారు. బాబు డ్రైవరు, ఇలా నిదానంగా పోనిస్తే ఎలా? పెళ్ళన్నాక ఎన్ని తంతులుంటాయి? నువ్వు ఇలా నత్తనడకలు పోతే లాభం లేదు. పురోహితుల వారు కంగారు పెట్టారు. ఏంది సారు, ఇది హైదరాబాద్ అనుకున్నారా ఇంకొకటి అనుకున్నారా? ఇంత ట్రాఫిక్ సమయంలో ఇలా నత్తనడకలు కాక శతాబ్ది ఎక్స్ప్రెస్ తీరు గంటకు మూడు వందల కిలోమీటర్ల స్పీడ్తో వెళ్దాం అనుకుంటున్నారా ఏంది? రథచోదకుడి నవ్వు డబ్బాలో రాళ్లే ఊపినట్లు అనిపించి శాస్త్రి గారికి ఒళ్ళు మండింది. నేల ఈనినట్టు ఏమిటి కలకలం, ఏమిటి ఇంత జనాభా అంటూ ఆశ్చర్యపోయాడు రాము.
నేల ఈనడమా ఇంకేమన్నానా?
ఆర్అండ్బి వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు పెట్టే గుంతల కితకితలు తప్ప. కంకర నవ్వులు నవ్వాడు రామం బామ్మర్ది రాజు.
మియాపూర్కి చేరుకునేటప్పటికే ఇంతసేపు పట్టింది.
కారు కంటే కాలిబాటే బెటరేమో, మరో బంధువు కంగారు పడ్డాడు. మనం అసలు పెళ్లి సమయానికి చేరుకుంటామా?
రామం గుండె నొక్కుకున్నాడు.
ముందేదైనా యాక్సిడెంట్ అయిందా ఏమిటి? జనం గుమిగూడినట్లున్నారు, మరొకరి సందేహం. అది కాదు బావగారు, ఇవాళ ఉద్యమకారుల బహిరంగ సభ కదా, దానికి తోడు ఎక్కడో ప్రభుత్వ దిష్టిబొమ్మ తగలబెడుతున్నారు, జనం ఉరుకులు పురుగులు అటువైపే అని చెప్పేసరికి పెళ్లి ముహూర్తానికి కళ్యాణ మంటపం చేరుకుంటామా లేదా అన్న అనుమానం వచ్చి అందరికీ మరింత కంగారు పెరిగింది. దానికి తోడు శాస్త్రం ఏం చెబుతున్నదంటే అంటూ శాస్త్రులు గారు కిర్రెక్కించేస్తున్నారు. మనసురాని పెళ్లి కునికిపాట్లు అన్నట్టు కుమార్కు మగత నిద్ర కమ్ముకుంటున్నదేమో చక్కగా కురుకు తీస్తున్నాడు. కారు పరుగులు మాని అడుగులేస్తూ జేఎన్టీయుకు చేరుకున్నాక
వీళ్ళ కారు పక్కనే మరో కారు కుసింత కులుకుతూ కదులుతున్నది.
అలా మందగమనంతో కారు కొద్ది కొద్దిగా కదులుతుంటే పక్కనే మరో కారులో ఓ ఇందువదన తలుక్కున మెరిసింది. అందరూ అదిగో ఆ కారులో పెళ్లి కూతురు, హాయ్ హాయ్ అంటూ సవ్వడి చేశారు. ఒకరినొకరు పలకరించుకుంటూ సందడి చేశారు.
అటు పెళ్లికొడుకు కారు, ఇటు పెళ్లికూతురు కారు సమాంతరంగా ప్రయాణిస్తూ
రోడ్డును కొలుస్తున్నంత నిదానంగా ప్రయాణిస్తున్నాయి. జనసముద్రాన్ని ఈదుతున్న చిన్న తెప్పలల్లే ముందుకు సాగుతున్న రెండు కార్లు అతి కష్టం మీద
కూకట్పల్లి సెంటర్ సమీపించేటప్పటికి
ఎనిమిది అయ్యింది. ఇలా అయితే పెళ్లి చేసినట్టే. డబ్బులు కాదండి ప్రధానం, శాస్త్రం. మంటపాలు కాదండి ప్రధానం, ముహూర్తం. ముహూర్తం తప్పితే ఎంతమంది బంధువులుంటే ఏం లాభం, ఎంత ఖర్చు పెట్టి ఏం లాభం? కంగుమని మోగుతున్నది శాస్త్రులు గారి గొంతు. ఇక్కడే ఎనిమిదిన్నర అయింది. తొమ్మిది గంటల పది నిమిషాలకు ముహూర్తం. మనం అసలు ఇవాళ మంటపానికి చేరుకుంటామా? పదే పదే ఆయన అసహనంగా అరవసాగాడు. పెళ్లి చేసే మీరే ఇలా అంటే మా పరిస్థితి ఏంటి? పెళ్లి పెద్దలు వాపోయారు. అలంకరించిన కళ్యాణ మంటపం, సిద్ధమైన భోజనాలు చూసి మరి అదేంటి పెళ్లివారెవరూ రాలేదు, పెళ్ళేమన్నా వాయిదా పడిందా అని బంధుమిత్రుల నుండి ఫోన్ల మీద ఫోన్లు. ఇక భోజనాలపై జనాల దాడి మొదలైందని మరో సమాచారం. పోనీలే, మొహమాటానికి కూడా పందిట్లో కాసేపు కూర్చునే అవసరమే లేకుండా దూరం నుంచి వచ్చిన మిత్రులు బంధువులు ఇబ్బంది పడకుండా ముందే పెళ్లి భోజనం చేసేస్తున్నారు. రాధమ్మ తమ్ముడు రాజారావు జోక్ చేశాడు. ముందు నువ్వు ఆ వాగుడు ఆపరా. రాధమ్మ ఒక్క కసురు కసిరింది.
నన్నిలా వదిలేయండి, పరిగెత్తుకెళ్ళి కళ్యాణ మంటపంలో కూర్చుంటాను
అన్నది పెళ్లి కూతురు ఆటల రాని భామిని. పెళ్లి కొడుకు పక్కన కారులో ఉండగా నువ్వు పరిగెత్తుకెళ్ళి ఏం చేస్తావు? బంధుజనం కిసుక్కున నవ్వారు. నవ్విన నాపచేను పండదా? ఆగిన కారులు ముందుకు వేగంగా సాగవా? పెళ్లి కూతురు తండ్రి ఆశారాజు ఆశపడ్డాడు. అనుకున్న ముహూర్తానికి పెళ్ళయ్యేలా చూడు తండ్రి, కొత్త దంపతులు నీ కొండకు పంపుతాను. కారులో ఉన్న వెంకన్న ప్రతిమకు చీర కొంగు చింపి ముడుపు కట్టింది పెళ్లి కూతురు తల్లి సత్యవతి. అప్పటికే ఆమె కొంగంతా చిరిగిపోయి అక్కడ తొమ్మిది ముడుపులు పోగయ్యాయి. కార్లు అలా అలా ఎస్ఆర్ నగర్కి చేరుకున్నాయి. ఇదేమిటిరా నాయనా, ప్రపంచ జనాభా అంతా భాగ్యనగరంలోనే ఉన్నారా ఏమిటి? ఎటు చూసినా ఆగిపోయిన కార్లు, మూగిపడ్డ జనం. మంటపం చేరేదెలారా మాధవ? ఈ పెళ్లి జరిగేదెలారా కళ్యాణ రామ? కళ్ళు ఒత్తుకుంటూ అన్నది అరుంధతమ్మ. గడియారంలో సమయం పావు తక్కువ తొమ్మిదయింది. మనమేమో ఇక్కడ నగర రోడ్లపై కులుకుతున్నాం. ఇహ నా వల్ల కాదు. శాస్త్రం శాస్త్రమే,
ముహూర్తం ముహూర్తమే.
కారులోంచి ఒక్క దూకు దూకారు శాస్త్రులు గారు. అమ్మ రాధమ్మ, డిక్కీలో ఉన్న దుప్పట్లు బయటికి తీ, కారు మీద ఉన్న స్టాండ్ మీద వెయ్యమ్మా. అమ్మ సత్యవతి, దేవుని పటం పెళ్లి సామాను బయటికి తీయమ్మా. తల్లి పెళ్లి కూతురా, కొబ్బరి బోండం తాంబూలం పట్టుకుని కారు మీద కూర్చోమ్మా. నాయనా కుమారు, పెళ్లి కుమారు, ఓసారి కారు దిగి ఇలా రా నాయనా, అమ్మాయితో పాటు కారెక్కు. తొందర పెట్టి కారు పైకెక్కించాడు. పెళ్లి కుమార్తె చెంగున కారెక్కేసి పెళ్లి కొడుకు పక్కన కూర్చుంది. మూడు సార్లు సిగ్నల్ పడ్డా కారు పది అడుగులు కూడా ముందుకు కదలలేదు. పంతులు గారి పిలుపు అందుకొని ముందు కారులో ఉన్న సన్నాయి వాళ్ళు దిగి గట్టిగా వాయించడం మొదలుపెట్టారు. రోడ్డు మీద వాహనాలపై ఉన్న అందరూ నోర్లు వెళ్ళబెట్టి చూస్తుండగా అక్షంతలు సిద్ధం చేసి మంత్రాలు చదవటం మొదలుపెట్టారు శాస్త్రులు గారు. మళ్లీ చెంగున కారు దూకాడు. ట్రాఫిక్ లో ఉన్న వాళ్ళందరికీ గబగబా అక్షంతలు పంచాడు. మళ్లీ కారెక్కారు. అక్షంతలు అందుకున్న సదరు వాహనదారులు కారు పైన జరుగుతున్న తంతు సంభ్రమాశ్చర్యాలతో చూడసాగారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ జీలకర్ర బెల్లం ఉన్న తమలపాకులు వధూవరుల చేతులకు అందించారు. వాయించండి భజంత్రీలు అన్నారు. జోరుగా భజంత్రీలతో పాటు హోరుగా కార్ల హారన్లు కూడా మోగాయి. దగ్గరికి వచ్చి మరికొందరు, కారు అద్దాలు దించి కొందరు, కార్లు ఎక్కేసి చూస్తూ కొందరు సంతోషంగా అక్షంతలు చల్లుకున్నారు. ట్రాఫిక్ పోలీసులు కూడా పరమానంద భరితులై అక్షంతలు అందుకొని కారు టాప్ పై ఉన్న జంటపై చల్లారు. హమ్మయ్య, ముహూర్త బలం అంటే అది.
శాస్త్రులు గారి సమయస్ఫూర్తితో
అనుకున్న ముహూర్తానికే పెళ్లి జరుగుతున్నది. నీ ఉన్నావు తండ్రి. చిరిగిన కొంగుతో ఆనంద కన్నీటిని తుడుచుకున్నది సత్యవతి. పెళ్లి కుమార్తె పెళ్లి కుమారుడు దండలు మార్చుకున్నారు. ట్రాఫిక్ మెల్లగా కదులుతున్న కొద్దీ ఒక్కొక్క తంతు జరిపిస్తున్నారు శాస్త్రులు గారు. అమీర్పేట సెంటర్కి వచ్చేసరికి ట్రాఫిక్ మళ్లీ ఆగిపోయింది. కొబ్బరి చిప్పలో పెట్టిన మంగళసూత్రాన్ని కారు కారుకి, బైకు బైకుకి, బస్సు బస్సుకి తిరిగి పెద్దలందరితోటి తాకించాడు పంతులు గారు. మళ్లీ చెంగున కారెక్కి మాంగళ్యం తంతునానే అంటూ మొదలుపెట్టారు. అంతే, ఈసారి అమీర్పేట ట్రాఫిక్ పోలీసులు కూడా ఆ ఆనందంలో పాలు పంచుకున్నారు. సమయానికి అక్కడే ఉన్న వాహన జన బంధుజనమంతా అక్షంతలు చల్లారు. కారు దిగుతూ ఎక్కుతూ శాస్త్రులు గారు మిగతా పెళ్లి తంతులు నిర్వహిస్తుంటే ఆడపెళ్లి వారు మగపెళ్లి వారు సంబరంగా సహకరించారు.
రేడియో జాకీ ఒకరు ఉత్సాహంగా ఉల్లాసంగా జరుగుతున్న ఈ పెళ్లి తంతు గురించి గుక్క తిప్పుకోకుండా రేడియోలో చెప్పసాగింది. సత్వరమే టీవీ ఛానల్స్ వాళ్ళు కొందరు అక్కడికి చేరుకొని ఈ పెళ్లి తంతును చిత్రీకరించసాగారు. ఇక అప్పటికే ఉన్న వాళ్ళలో చాలా మంది తమ సెల్ ఫోన్లలో జరుగుతున్న వివాహ ఘట్టాన్ని వీడియోలు తీయసాగారు. పంజాగుట్టకు చేరుకునేసరికి సత్యవతికి హుషారొచ్చేసి కారులో ఉన్న తలంబ్రాల బియ్యం తాంబూలంలో నింపేసింది. తదుపరి తలంబ్రాల దృశ్యం చూస్తానికి కొందరు వాళ్ళ వాళ్ళ కారు టాపులు ఎక్కేస్తే కొందరు బస్సు టాపులు ఎక్కేశారు. అంతే, రెట్టించిన ఉత్సాహంతో తలంబ్రాలు పోసుకోసాగారు.
వధూవరులు
చుట్టూ ఉన్న జనం పొయ్యమ్మా పొయ్యి, అస్సలు తగ్గదు నువ్వు అని పెళ్లి కూతురికి వంక చేరితే, అన్నా అస్సలాగొద్దు, పొయ్యి పొయ్యి మనమే గెలవాలి అంటూ పక్కనే ఉన్న కిరాణా కొట్టు నుంచి ఓ పావు మూట బియ్యం తీసుకొచ్చి ముందు పెట్టారు. అది చూసి పెళ్లి కూతురు వైపున్న ఒకతను తాను ఇంటికి తీసుకెళ్తున్న బియ్యం మూటను కారు మీద వేసి, అస్సలు తగ్గకమ్మా, నీకు మేమున్నాం అంటూ ఉత్సాహపరిచాడు. హైదరాబాద్ సెంటర్లో కారుపై తలంబ్రాలు పోసుకుంటున్న పెళ్లి జంటను చుట్టుపక్కల షాపుల వాళ్ళు బిల్డింగ్లెక్కి ఆగి ఉన్న బస్సు టాపులెక్కేసి కేరింతలు కొడుతూ చూడసాగారు. ఒకచోట ఇంకా గ్రీన్ సిగ్నల్ వెలగక ముందే అరుంధతి నక్షత్రాన్ని చూపించేశారు పంతులు గారు. ఎట్టకేలకు కట్టకడకు చిట్ట చివరకు వాహన మిత్రులతో మందగమనంతో బంధు జనంతో హైదరాబాద్ ఖైరతాబాద్లోని కళ్యాణ మంటపానికి వధూవరులు కాదు కాదు కొత్త దంపతులు చేరుకున్నారు. పెళ్లి కొడుకు కారు దిగ్గానే ఆహాహా ఆహాహా అంటూ మెలికలు తిరుగుతూ సంబరపడ్డాడు. ఎందుకంటే ఎందుకంటే అతగాడి పెళ్లి మామూలుగా ఫంక్షన్ హాల్లో కాకుండా పరమానంద భరితంగా వెరైటీ వెరైటీగా ట్రాఫిక్ లో జరిగింది. అదిగో అది మరి సంబరం. అంతా బాగానే ఉంది కానీ మరి మన పెళ్లి ఫోటోలో గోముగా గొనిగింది పెళ్లి కూతురు.
నువ్వేం బెంగపడకు, ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఉన్న సీసీ కెమెరాలో నుంచి మన పెళ్లి ఫోటోలు సంపాదించుకోవచ్చు.
అదీ కాక ఛానల్స్ వారిని అడిగితే మన పెళ్లి వీడియోలే ఇస్తారులే, ఇక పద, పెద్దలకు దండాలు పెట్టుకుంటే ఆశీర్వదించి పెడతారు కుమార్ అన్నాడు. అప్పటికే కుమార్ భామినీల అపురూపమైన ఈ పెళ్లి గురించి బోలెడని వీడియోలు యూట్యూబ్లో పోస్ట్ అయ్యి వయ్యారంగా వైరల్ అవుతున్నాయన్న సంగతి వారికి ఇంకా తెలియదు. ప్రయాణంలో పరిణయం అంటూ ఒక వీడియో, వాహన వేదికపై వివాహం అంటూ మరొక వీడియో, రహదారే షాదీగర్ అంటూ ఇంకొక వీడియో, కారుపై కళ్యాణం కమనీయం రమణీయం అంటూ ఇంకొక వీడియో, భలే పెళ్లి భలే పెళ్లి అంటూ మరొకటి. అబ్బా, ఇవన్నీ నేను చెప్పలేను కానీ యూట్యూబ్లో మీరే చూసుకోండి బాబు.